Hey guys, good morning. Tally Lokesh YouTube ఛానల్కి welcome. So guys, ఇప్పటి వరకు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే please subscribe, share, comment. Okay, ఎందుకంటే మన యొక్క ఛానల్లో మంచిగా excel గురించి, Advanced Excel గురించి, 2019 గురించి డిస్కస్ చేస్తున్నాము. ఇప్పటి వరకు clipboard, font, alignment, number, styles, cells వాటి గురించి చక్కగా సమ్ వీడియోస్ చేశాము. ఒకసారి చూడకపోతే వాటిని చూడండి. సో ఈరోజు క్లాస్లో మనం ఏంటంటే ఈ ఎడిట్ గ్రూప్లో ఉన్న క్లియర్ ఉంది కదా, ఈ క్లియర్లో ఉన్న ఆప్షన్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం. Clear all, clear formats, clear contents, clear hyperlinks, వీటి గురించి మనం క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ వన్ చూడండి. ఇక్కడ నేను ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ కలర్, తర్వాత దీంట్లో బ్యాక్గ్రౌండ్ కలర్ వీటిని ఇచ్చున్నాను. ఓకే, ఇప్పుడు ఈ బాక్స్ మొత్తం సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్లియర్ లేకి వెళ్ళి క్లియర్ ఆల్ ఇస్తే డిఫరెన్స్ ఏమొస్తుందో చూడండి. క్లియర్ ఆల్ ఇచ్చాను, చూడండి కంటెంట్ మొత్తం వెళ్ళిపోయింది. సో క్లియర్ ఆల్ ఇస్తే మనం ఏ డేటా అయితే మనం సెలెక్ట్ చేసుకుంటామో ఆ డేటా అంతా వెళ్ళిపోతుంది. ఓకేనా, మళ్ళీ బ్యాక్ రావాలంటే కంట్రోల్ జెడ్ ఇవ్వండి, బ్యాక్ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మొత్తం ఎందుకంటే బాక్స్ మాత్రం మనకి సెలక్షన్లో ఉండాలండి, సెలక్షన్లో లేకుండా మనం ఏది అప్లై చేయలేము. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, క్లియర్ ఫార్మాట్స్. క్లియర్ ఫార్మాట్స్ ఇస్తే ఏం పోతుందో చూడండి. క్లియర్ ఫార్మాట్స్ ఇస్తున్నాను, ఎంటర్. చూసారా, టెక్స్ట్ అలాగే ఉంది. మనం colours, font colours, background colours ఏమైతే అప్లై చేసామో అవన్నీ వెళ్ళిపోయాయి. ఓకేనా, క్లియర్ ఫార్మాట్స్ అంటే ఫాంట్ కలర్, ఫాంట్ సైజు, అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ కలర్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ఓకే, కంట్రోల్ జెడ్ ఇస్తున్నాను, బ్యాక్ వస్తుంది. తర్వాత క్లియర్ కంటెంట్స్ చూడండి, బ్యాక్గ్రౌండ్ కలర్ అలాగే ఉంది, కంటెంట్ మాత్రం వెళ్ళిపోయింది. క్లియర్ కంటెంట్ అంటే కంటెంట్ మాత్రం వెళ్ళిపోతుంది, బ్యాక్గ్రౌండ్ కలర్స్ అలాగే ఉంటాయి. ఓకేనా, సో కంట్రోల్ జెడ్ ఇస్తున్నా బ్యాక్ వస్తుంది. సో తర్వాత నెక్స్ట్ ఏముంది మనకి, క్లియర్ హైపర్ లింక్ ఉంది. దీనికి చూడండి, అసలు ఈ హైపర్ లింక్ అంటే ఏంటంటే మనం ఏదైనా ఒక టెక్స్ట్ కానీ నెంబర్ కానీ మనం వర్డ్ ప్యాడ్ అయినా, ఎంఎస్ పవర్ పాయింట్ అయినా, ఓకేనా, ఎంఎస్ వర్డ్ అయినా లింక్ పెట్టుకోవడం. ఓకేనా, ఇప్పుడు నేను 24 ఉంది, ఈ సెల్కి హైపర్ లింక్ పెట్టుకోవాలి. మౌస్తో రైట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి లింక్ అని ఇస్తారుగా, లింక్ని సెలెక్ట్ చేయండి. మీ సిస్టంలో ఏదో ఒకటి వర్డ్ ఉంటుంది కదా, వర్డ్ ఫైల్. నేను list of GST tax rates word ఫైల్ని ఓకే చేస్తున్నాను. ఇప్పుడు చూసారా, దీని కలర్ అనేది మారిపోయింది. అంటే ఈ నెంబర్కి హైపర్ లింక్ అంటే అక్కడ ఎంఎస్ వర్డ్ ఫైల్ని దీనికి లింక్ పెట్టాము. ఇప్పుడు దీన్ని సెలెక్షన్ చేస్తే డైరెక్ట్గా ఈ ఫైల్ ఓపెన్ అయ్యి చూడండి. ఓకేనా, ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫైల్.
సో దీన్ని హైపర్ లింక్ అంటారు. ఇప్పుడు ఈ హైపర్ లింక్ని తీసేయాలి అన్నప్పుడు క్లియర్ లేకి వెళ్ళి మనం ఏం చేయాలి, రిమూవ్ హైపర్ లింక్స్ ఇచ్చేస్తే మనకి ముందులాగా ఎలా ఉందో ఆ విధంగా వచ్చేస్తుంది ఇక్కడ. సో ఇది గైస్ ఈ యొక్క ఎడిటింగ్ గ్రూప్ ఫీచర్స్లో మనము క్లియర్లో వాటి గురించి తెలుసుకున్నాము నీట్గా. అంటే ఇక్కడ చూడండి, clear all, clear formats, clear content, తర్వాత రిమూవ్ హైపర్ లింక్, వాటి గురించి మనం నీట్గా తెలుసుకోవడం జరిగింది. గైస్, మన యొక్క ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు వాల్యుబుల్ అనిపిస్తేనే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you very much.